నమస్కారం ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ఏదైతే జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపుని నమ్మి ఇంత పెద్ద ఎత్తున కూటమికి విజయం చేకూర్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ ప్రజానికానికి పేరు పేరున నమస్కారాలు చెప్తూ ప్రజలందరూ కూడా అట్లాగే శుభాకాంక్షలు కూడా చెప్తున్నాను ఎందుకంటే మళ్ళా మన రాష్ట్రాన్ని తిరిగి పునర్నిర్మించుకుందాం అభివృద్ధి దిశలో తీసుకెళ్దాం ఖచ్చితంగా జనసేన పార్టీ భాగస్వామ్యంతో ఏర్పడేటువంటి పార్టీలో ఏదైతే ఒక మార్పు కోరుకుని ఈ రాజకీయాల్లోకి వచ్చామో రాజకీయాల్లో జనసేన పార్టీని స్థాపించడం జరిగిందో ఆ రకంగా ఖచ్చితంగా ఆ భరోసా ఉంటుంది ఇది ఒక పెద్ద బాధ్యతగా కూడా జనసేన పార్టీ రేపు ప్రభుత్వంలో పాత్ర పోషిస్తుందని చెప్పేసి చెప్తూ మరి ముఖ్యంగా ఇవాళ చూసాం జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఒక ట్విట్టర్లో ట్వీట్ చేశాడు ఇదో రాష్ట్రంలో ఏదో అరాచకం జరిగిపోతుందని ప్రభుత్వం ఏర్పడకుండానే దాడులు చేస్తున్నారు వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి నాయకులు కార్యకర్తలకు రక్షణ లేకుండా పోయింది అధికార పార్టీ ఒత్తిళ్లతో పోలీస్ వ్యవస్థ నిస్తేజంగా మారిపోయింది ఐదేళ్లుగా పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయి మరి ఇది కూడా ఎవరు ఒక రాసేవాళ్ళు కదా దీనికి అయితే తెలియదు కానీ ఇంతకుముందు స్పీచ్ రాసినట్టుగా ఇంకా వీళ్ళకి బుద్ధిరాలి ఆ రాసేవాడికి ఐదేళ్ళుగా ఏమైనా చాలా పటిష్టంగా ఉందంట ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఇప్పుడు దెబ్బతినాయంట అంటే ఆయన పరిస్థితి ఏ రకంగా ఉందో ఇది ఒకటి అర్థం ఐదేళ్ళు పోలీసు వ్యవస్థ ఏం చేసేవా నీకు తెలీదా ఏ రకంగా ఉన్నత ఉన్నతాధికారులను కూడా వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీసి నీ కార్యకర్తల్లాగా వాడుకుంటే వాళ్ళ పరిస్థితి ఏంటి ఎలక్షన్ కోడ్ వచ్చిన దగ్గర నుంచి పోస్టింగ్ లేకుండా ఎంతమంది ఉన్నారు ఐపీఎస్లు రేపు మా భవిష్యత్తు ఏంటో అని అర్థం కాకుండా ఇవాళ తిరుగుతున్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు ఎంతమంది ఉన్నారు ఒక ఐపీఎస్ అంటే ఐఏఎస్ ఆఫీసర్ పరిస్థితి ఏంటి ఇవాళ ఈయన టైంలో చాలా శాంతి భద్రతలు బాగున్నాయంట ఈయనగా అయిపోయిన రెండు రోజులకే రక్షణ లేకుండా పోయిందంట అంటే అంత అభద్రతా భావంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారంటే ఒకసారి మీ శాస్త్రలు తమరు చేసినవన్నీ నువ్వు గుర్తు తెచ్చుకుని అట్లాగే ఉంటుందని అనుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి గారు అట్లా ఉండదు పరిపాలన ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ రెండు రోజుల క్రితం చెప్పాడు ఎందుకంటే నీకు అంత విఘ్నత లేదు మీ పార్టీ వాళ్ళకంత విఘ్నత కూడా ఉండదు స్పష్టంగా చెప్పాడు మా నాయకుడు ఇది కోపోద్రేకాలకి లోనయ్యే టైం కాదు కక్ష సాధింపులు చర్యలు తీసుకునేటటువంటి టైం కాదు మాకు ఒక బాధ్యత ఇచ్చారు ఇంత పెద్ద మ్యాండేట్ వచ్చిన తర్వాత అది బాధ్యతగా ఫీల్ అవుతున్నాం మేము మా బాధ్యతని ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఆంధ్ర రాష్ట్రం ఉన్నటువంటి యువత భవిష్యత్తు కోసం మేము వాడతాం తప్పితే వాళ్ళు అనుకున్నట్టుగా ఎక్కడ కూడా దాడులు ప్రతిదాడులు ఉండవు అని క్లియర్గా చెప్పాడు రెండు రోజుల క్రితం మా నాయకుడు చెప్పిన మాట ఏంటి ఇవాళ వచ్చేసిన ఏదో జరిగిపోతుంది ఈ రాష్ట్రంలో మా వాళ్ళకి రక్షణ లేదు రక్షించుకోను రక్షించుకోవాల్సిన బాధ్యత నీది కదా ఒకవేళ రక్షణ లేకపోతే నువ్వేనా ఇంట్లో నుంచి బయట రావు నీ రక్షణ నువ్వు చూసుకుంటావు నిన్ను నమ్మినాడో నడిపితే మాత్రం నాకేంటి అనే సందాన్ని నువ్వు ఉన్నవాడివి ఇవాళ చెట్ల ఎట్లా మాట్లాడుతావు జగన్మోహన్ రెడ్డి గారు అది ఒక పక్కన మాట్లాడుతూ ఇంకో పక్కన వాళ్ళ యొక్క అఫీషియల్ పేజీ వైఎస్ఆర్ పార్టీ అఫీషియల్ పేజీలో గుంటూరులో లక్ష్మీపురం హాస్టల్ నేమ్ బోర్డులో రెడ్డి అనే పేరు ఉన్నందుకు హాస్టల్ మీద కర్రలతో రాళ్లతో దాడి చేసి హాస్టల్ యజమాన్ని కొట్టి బలవంతంగా మోకొళ్లపై కూర్చోబెట్టినటువంటి జనసేన పార్టీ గుండాలు అది మీది కదా నైజం జనసేన పార్టీలో జన సైనికులే సైనికులంటే ఎట్లయితే దేశాన్ని రక్షిస్తారో అట్లా ఇక్కడ కూడా రాష్ట్రాన్ని రక్షించుకుందామని ఏర్పాటైనటువంటి వ్యవస్థ జనసేన పార్టీ అంటే కానీ వేరే గూండాలతో తయారైనటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఎవడు తెలియదు రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో తెలియదా పక్క రాష్ట్రంలో తెలియదా గూండాలతో నిండినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ రక్షణ కల్పించేటటువంటి సైన్యంతో ఉన్నటువంటి పార్టీ జనసేన పార్టీ ఇంకా మీకు బుద్ధరాపురా బాబు మీరు మీ అఫీషియల్ పేజీల్లో ఎక్కడ పోస్టులు అయ్యి ఎవరు వచ్చారు ఎవరికైనా సంబంధం ఉందా ఏనాడైనా జనసేన పార్టీ వాళ్ళు ఎక్కడైనా దౌడిజం రౌడీ చేసింది ఉందా ఎక్కడన్నా గోండాలు ఉన్నటువంటి పార్టీ నీది బూతులు తిట్టే వాళ్ళు ఉన్నటువంటి పార్టీ నీది అది స్వచ్ఛందంగా సేవ చేసి ప్రేమించేటటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ జనసేన పార్టీ మా గురించి నువ్వు ఎక్కడో ఏదో సెనిటైజేషన్ తీసుకొస్తే దాన్ని తీసుకొచ్చి మాకు కలిపి మమ్మల్ని ఏదో అబాస్ పాలు చేయాలనే ఒక పిచ్చి ప్రయత్నం ఇంకా కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేస్తున్నారంటే ఇంకెందుకు రా బాబు నీకు అది ఇంకా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అంటే చూపించాను కదా రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలు ఏ రకంగా పవన్ కళ్యాణ్ గారు నమ్మారా కూడా చూశారు కదా మీరు ఇంత పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని రాష్ట్రం ఏ కూడా నమ్మి కూటమికి ఇంత పెద్ద విజయం ఇచ్చిన తర్వాత కూడా మీరు ఇంకా వచ్చి ఏదో అభండాలు వేద్దాము అనుకుంటే ఎవడు నమ్ముతాడు ఇంకా మిమ్మల్ని అసలు మీ ఎవడు చూస్తున్నాడు మీ సాక్షి ఛానల్ ఎవడు చూడట్లేదంట అలాంటిది మీ ఇన్స్టాగ్రాములు మీరు పెట్టుకున్న మీ ఫేస్బుక్లో ఎవడు చూస్తాడు ఇంకా మీ పిచ్చి ఆలోచనలు మానుకోండి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చెప్తున్నాం వైఎస్ఆర్ పార్టీలో ఇంకా మిగిలి ఉన్నటువంటి కనుమరే దాక్కున్న వాళ్ళు కాకుండా రోడ్ల మీద తిరుగుతున్నా అందరూ కూడా చెప్తున్నా ఎప్పుడూ కూడా జనసేన పార్టీ అనేది ఈ రాష్ట్రంలో పార్టీ ఆవిర్భావమే సేవ చేద్దామని వచ్చినటువంటి పార్టీ జనసేన పార్టీ మీకు ఇలాగా దోచుకుంటాకొచ్చిన పార్టీ కాదు దౌర్జన్యాలు జరిగి వచ్చిన పార్టీ కాదు సేవ చేద్దామని వచ్చినటువంటి ఒక స్వచ్ఛందంగా ఎక్కడికక్కడ ఏ కార్యకర్త చూసినా స్వచ్ఛందంగా సేవ చేసేటటువంటి కార్యకర్తలు పార్టీ జనసేన పార్టీ అలాంటి దాని మీద మీరు పిచ్చి పిచ్చి ఆలోచనలతో చూస్తే ఎవడు నమ్మడు గుంటూరులో ఏదో జరిగిందని చెప్తారు దానికి జనసేన పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఎలాంటి సంబంధం లేదు అక్కడెవడూ కూడా జనసేన కార్యకర్తలు అనేవాళ్ళు కూడా ఆ పరిసర ప్రాంతాల్లోకి వెళ్ళినట్లు కూడా మా ఎంకర్లో తెలియలేదు అక్కడ ఎప్పుడో ఎలక్షన్ ముందు ఏదో ఇన్సిడెంట్ జరిగిందంట అక్కడ ఏదో ఎవరైతే చెప్తున్నారో మీరు చెప్తున్నటువంటి రెడ్డి అనే పేరు పెట్టుకుని ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఏదో జరిగిందట ఆ ఎలక్షన్ ప్రాసెస్లో దానికి అక్కడ ఏం జరిగిందో ఎవరికి తెలియదు దాన్ని తీసుకొచ్చి జనసేన పార్టీకి ముడిపెట్టడం భావ్యం కాదు ఇలాంటి అసత్యాలైనటువంటి వీడియోలను తీసుకొచ్చి మీ ఇష్టానుసారంగా ఎక్కడ కూడా ట్రోల్ చేయొద్దని చెప్పేసి కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అందరికీ హితవు మరొకసారి ఖచ్చితంగా జనసేన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మాకు ఇప్పుడు పెద్ద బాధ్యత వచ్చిందా మాకు నిన్నటి వరకు సేవ చేసే స్వచ్ఛందంగా ఇవాళ ఒక బాధ్యత వచ్చింది ఈ బాధ్యతలో మేము ఏ రకంగా సక్సెస్ అవుతామా అనే ఆలోచనలతోనే జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా ఉన్నాం ఎక్కడ కూడా దయచేసి ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయొద్దని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చెప్తూ రాష్ట్ర ప్రజలకు కూడా చెప్తున్నాను అట్లాగే మా నాయకులు కార్యకర్తలు కూడా చెప్తున్నాను ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగినా మన వైపు వేళ్ళెత్తి చూపించడానికి రెడీగా ఉన్నటువంటిది పరిస్థితి మనకు అర్థమవుతుంది కనుక ఎక్కడా కూడా ఎవరు చేసినా కానీ దాన్ని ఆపే బాధ్యత జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు మీరందరూ కూడా తీసుకోండి అని చెప్పేసి జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా ఒక పిలుపునిస్తున్నాను గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఎక్కడా కూడా ఎవరి మీద కూడా రాజకీయ దాడులు జరగకూడదు ఎలాంటి రాజకీయ దాడులు ఎవరు చేసినా కానీ మన కళ్ళ ముందు జరిగితే మనం ఆపుదాము రాష్ట్రంలో రాజకీయ పార్టీ అంటే ఏ రకంగా ఉండాలో మనం చూపిద్దాం ఈ రాష్ట్రానికి ఇంకా దయచేసి జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలంతా కూడా కోరుతున్నాను రాష్ట్ర మన జిల్లాలో ఎక్కడా కూడా రాజకీయ దాడి అనేది భవిష్యత్తులో జరగకూడదు జరగనివ్వకుండా ఉండే బాధ్యత కూడా మనం తీసుకోవాలి మీరందరూ కూడా ఆ పనిలో ఉండండి అని చెప్పేసి మన జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలకు పిలుపులుస్తూ మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ముఖ్యంగా ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగవు దానికి జనసేన పార్టీ భరోసా ఇస్తుందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తూ జై జనసేన జై హింద్ దీని మీరు ఖచ్చితంగా వాళ్ళ అఫీషియల్ పేజీలు ఏదైతే పెట్టారో దాని మీద కంప్లైంట్ చేస్తాను నేను ఇక్కడ మాకు ఎలాంటి సంబంధం లేదు కానీ మమ్మల్ని ఏదో గొడవ చేయాలి మమ్మల్ని ముద్దాలుగా చూపించాలనే ప్రయత్నం ఏదైతే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేస్తున్నారో దాని మీద ఖచ్చితంగా నేను ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తాను